హాయ్ అండి అందరికీ, welcome back to our channel Gujarat Pilla. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ సకినాలు చాలా సులువుగా పిండి మర దగ్గరికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చాయి. ఇలా మీరు కూడా చూసి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో, కరకరలాడుతూ వచ్చాయి. ఇలా పట్టుకొని విరవగానే విరిగిపోతున్నాయి. నేను మిక్సీలో రుబ్బి సకినాలు చేశాను. చూడండి, ఈ సైజు గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. రేషన్ బియ్యం తీసుకుంటే సకినాలు మంచిగా వస్తాయి. ఎందుకంటే రేషన్ బియ్యంలో జిగురు ఎక్కువగా ఉంటుంది. అందుకని సకినాలు చుడతానప్పుడు విరిగిపోకుండా ఉంటాయి, చాలా బాగా వస్తాయి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని కడిగి ఒక ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా జలిగిన్నెలోకి వేసేసుకొని వాటర్ మొత్తం పోయే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఇందులో కొద్దిగా వాటర్ ఉంటే ఇలా టవల్ కానీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఒక చెద్దరు కానీ వేసి ఇలా ఆరపోసుకోవాలి. ఈ బియ్యం ఎలా ఉండాలి అంటే మనం ముట్టుకుంటే మన చేతులకు తడి అంటొద్దు, కాకపోతే బియ్యం పచ్చిగా ఉండాలి, పూర్తిగా ఆరకూడదు. అలా ఉన్నప్పుడు వీటిని మిక్సీలో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. అంటే మెత్తగా పట్టుకోవాలి పిండిలాగా. రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కదా, ముప్పావు కేజీ అంత పిండి వచ్చింది. ఐదు కేజీలు, పది కేజీలు, పదిహేను కేజీలు ఇలా చేసుకుంటే మాత్రం పిండి మర దగ్గరికి పోయి పట్టించుకురావాల్సిందే, మిక్సీలో పట్టడం కుదరదు. సంక్రాంతికి సకినాలు చేయాలి అనే సాంప్రదాయం ఉంటుంది. అందుకని నేను సాంప్రదాయం కోసం కొద్దిగా చేస్తున్నాను. అలాగే మన ఛానల్లో వ్యూవర్స్ కోసం కూడా షేర్ చేస్తామని చేస్తున్నాను. మిక్సీలో మెత్తగా పట్టుకున్న తర్వాత ఇలా జల్లెడతో జల్లించుకోవాలి. మనకు పలచగా ఉన్న పిండి కిందికి వచ్చేస్తుంది, కొంచెం మందంగా బరుసుగా ఉన్న పిండి పైనే ఉండిపోతుంది. ఆ పిండిని మళ్ళీ మనం ఇంకొకసారి మిక్సీలో వేసి మళ్ళీ మిక్సీ పడితే మెత్తగా అయిపోతుంది. ఇలా రెండు మూడు సార్లు నేను కడిగి పెట్టుకున్న బియ్యం మొత్తం మిక్సీకి వేసుకొని పిండి తయారు చేసుకున్నాను, సకినాల పిండి. సకినాల పిండి అయితే ఖచ్చితంగా ఐదారు గంటల పాటు నానబెట్టి తయారు చేసుకోవాలి. అప్పుడే సకినాలు మంచిగా వస్తాయి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేవారు రాత్రి పడుకునే ముందు బియ్యం మంచిగా కడిగి నానబెట్టుకొని పడుకొని ఉదయం లేవగానే ఏదైనా చీరలోకి కానీ లేకపోతే సన్నటి బెడ్షీట్లోకి కానీ బియ్యాన్ని మొత్తం తీసుకొని వడే వడేసుకోవాలి. అప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా ఆరిపోతాయి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనం మిల్లు దగ్గరికి వెళ్ళి పిండి పట్టిస్తే పిండి పడతారు. వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటే వాళ్ళు కూడా కొద్దిగా ఆరపోసి తీసుకురమ్మంటారు. చూడండి, ఇలా మిక్సీలో వేసి పడుతున్నాను. ఈ మిక్సీ పట్టిన పిండిలోకి కొద్దిగా ఓమా, అలాగే కొద్దిగా నువ్వులు, ఉప్పు వేసుకోవాలి. సకినాలలో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ పట్టవు. ఉప్పు, ఓమా, నువ్వులు వన్ వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది నేను తీసుకున్న పిండిలోకి అయితే. మొత్తం అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని నీళ్ళు పోసుకొని ఆ తర్వాత సకినాల పిండి ఎలా అయితే కలుపుతామో అలా కలిపేసుకోవాలి. మన దోశల బ్యాటర్ ఉంటుంది కదా, అంతకంటే కొంచెం గట్టిగా, కొద్దిగా లూజ్గానే ఉండాలి పిండి. ఇందులో ఎక్కువ వాటర్ పోసుకున్నా ఏం పర్వాలేదు, కొద్దిసేపు పక్కన పెడితే చిక్కబడిపోతుంది, గట్టిగా అయిపోతుంది. అందుకని ఇంతే కొలతలతో వాటర్ పోయాలని ఏమీ లేదు.
నేను నేను హడావిడిగా కలుపుతూ ఉంటే కూడా కొద్దిగా వాటర్ ఎక్కువ అయ్యాయి. ఓ అరగంట పక్కకు పెట్టి ఆ తర్వాత సకినాలు పోస్తే బాగానే వచ్చాయి. సకినాలు చేయడం రాని వాళ్ళ కోసం ఒక చిన్న టిప్ చెప్తాను. సకినాలు చేతితో చుట్టడం రాకపోతే మనకు పాల ప్యాకెట్స్ వస్తాయి కదా, అమూల్వి సుముల్వి, వాటిని తీసుకొని కట్ చేసుకొని అందులో పిండి నింపుకొని ఇంకొక వైపు కోన్ షేప్ తెచ్చుకొని కో లాస్ట్ కోన కట్ చేసుకోవాలి. దాంతో చుట్టుకున్నా కానీ మంచిగానే వస్తాయి, కాకపోతే చేతితో చుట్టినంత బాగా రావు. ఎప్పుడైనా సకినాలు చేసినప్పుడు మొదలు పెడుతున్నప్పుడు మధ్యలో కొద్దిగా పిండి పెట్టి ఆ పిండికి బొట్లు పెట్టుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బొట్లు పెట్టుకొని స్టార్ట్ చేస్తారు. మా చిన్నతనం నుండి అంతే, ఎప్పుడు చేసినా అలానే చేస్తారు. నేను చేసినవి కొన్ని అయినా నేను కూడా అలాగే చేశాను. తెలంగాణ సైడు పల్లెటూర్లలో సంక్రాంతికి అలాగే దసరాకి అప్పలైతే బాగా చేసుకుంటారు. సకినాలు, గ్యారెలు, అలాగే మడుగులు ఇవన్నీ బాగా చేసుకుంటారు. సంక్రాంతికి అయితే ఖచ్చితంగా సకినాలు చేస్తారు. పది కిలోలు, పదిహేను కిలోలు, ఇరవై కిలోలు కూడా చేస్తారు. పెద్ద పెద్ద చెద్దర్లు వాకిళ్ళలో వేసి ఐదారుగురు కూర్చొని, అంటే ఇంటి పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇలా సకినాలు చుట్టడం వచ్చిన వాళ్ళు ఒకరు ఈరోజు చేస్తే ఇంకొకళ్ళు మరొక రోజు చేస్తారు. ఒకరికొకరు హెల్ప్ చేసుకొని చేసుకుంటూ ఉంటారు. మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా మా ఫ్రెండ్స్ ఐదారుగురు కలిసి ఇవాళ మా ఇంట్లో సకినాలు చేస్తే మా ఇంటికి ఇలా సకినాలు చుట్టడానికి వచ్చేవాళ్ళు. నెక్స్ట్ డే వేరే వాళ్ళ ఇంట్లో చేస్తే వాళ్ళ ఇంటికి మేము సకినాలు చుట్టడానికి వెళ్ళేవాళ్ళం. స్కూల్ ఉంటే స్కూల్కి పోయి వచ్చిన తర్వాత సకినాలు చేయడం కంప్లీట్ అవ్వకపోతే మేము కూడా ఇలా చుడుతూ నేర్చుకునే వాళ్ళము. చాలామందికి తెలంగాణ సైడ్ విలేజెస్లో ఉండే వాళ్ళకి ఈజీగానే ఇలా సకినాలు చుట్టడం వస్తుంది. ఒక రెండు మూడు వాయిలు ఆయిల్లో కాల్వగానే ఎప్పుడూ పెద్దవాళ్ళ దగ్గర పెట్టి దండం పెట్టి మాకు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఓ రెండు మూడు ఇస్తే తినుకుంటూ ఇలా సకినాలు చుట్టేవాళ్ళం. వాడ మీద ఒక్కరింట్లో అప్పాలు చేసినా కానీ ఆ వాడ మొత్తం వాసన వచ్చేస్తుంది. ఈరోజు ఎవరు చేస్తారు అనేది తెలిసిపోతుంది అలా ఉండేటప్పుడు. ఇప్పుడు కూడా చాలా వరకు అలాగే చేస్తూ ఉంటారు. ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఒక పెద్ద బెడ్షీట్ వేసి అందులో పోసేదాన్ని. కాకపోతే ముప్పావు కేజీ అంత మాత్రమే పిండి ఉంది కదా, అందుకని నేను ఒక టవల్ వేసి పోసాను. కరెక్ట్గా ఈ టవల్ కూడా నిండలేదు, ఎయిటీ పర్సెంట్ నిండింది అంతే. పండగ పనులు మీ ఇంట్లో మొదలయ్యాయా? ఎంతమంది అప్పాలు చేయడం స్టార్ట్ చేశారు, సకినాలు చేశారు? ఎవరెవరు సకినాలు చేశారో కామెంట్లో చెప్పండి. మా చుట్టుపక్కల ఈ సకినాల తడిపిండి పట్టే మిల్లులు అయితే లేవు. ఇప్పుడు నేను సకినాలు ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకుంటే తడిపిండి పట్టే వాళ్ళు ఎక్కడున్నారా అని వెనుకలాడుకొని అక్కడికి మోసుకొని వెళ్ళి పట్టించుకొని రావాలి, అంత ఓపిక లేదు. అందుకని సాంప్రదాయంగా కొన్ని చేసినా చాలే అని నేను ఇలా నానబెట్టి మిక్సీలో పట్టి చేసేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి. మిక్సీలో పట్టి చేస్తే ఎలా వస్తాయో అనుకున్నాను, ఫస్ట్ టైమే మిక్సీలో పట్టి చేశాను.
ఒక్కటి కూడా విరగలేదు, అన్నీ కరెక్ట్గా వచ్చాయి. నేను తీసుకున్న రైస్ బాగున్నాయి అనిపించింది. ఇంకా పిండి ఉంటే బాగుండు, ఎక్కువ చేస్తే బాగుండు అనిపించింది. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. పెద్ద ముకుడు పెట్టుకొని చేస్తే ఒకే ప్లేట్లో పన్నెండు పదహారు అలా లైన్గా పెట్టేసుకొని ఆ ప్లేట్నే ఈ ఆయిల్లో ముంచి తీస్తారు. కాకపోతే నేను చిన్న ముకుడు పెట్టాను కదా, అందుకని ఇలా వేశాను. కాకపోతే ఒకదాని మీద ఒకటి వేస్తే నూనె చిల్లుతుందేమో అని భయమయ్యి నేను ఇలాగే ఒక్కొక్కటి వేశాను. ఆ తర్వాత ఇలా అప్పల పుల్లలు ఉంటాయి. ఇప్పుడు నేను ముకుడులో పెట్టి అటు ఇటు అంటున్నాను చూడండి. ఇలాంటి అప్పల పుల్ల తీసుకొని మనం ఎంత నెమ్మదిగా ఒక్కొక్కటి వేసినా కానీ సకినాలు అంటుకుంటూ ఉంటాయి. ఎందుకంటే పచ్చిదనం అనేది పూర్తిగా ఆరకపోతే అంటుకుంటాయి. పిండిని మనం ఎక్కువ లూజ్గానే కలుపుతాం కాబట్టి వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఇలా రెండు వైపులా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇలా ఈ పుల్ల సహాయంతో సకినాలను బయటకు తీసుకోవడమే. మన సకినాలు అయితే ఇలా ఈజీగా రెడీ అయిపోతాయి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ పట్టవు, అలాగే ఎక్కువ నూనె కూడా పీల్చదు సకినాలకు. ఒకప్పుడు ఇంట్లో ఫ్లోరింగ్లో బండలు లేకుండా నేల మాత్రమే ఉన్నప్పుడు నేల మీద ఒక చెద్దరు వేసి సకినాలు పోసుకుంటే సకినాలలో ఉన్న పచ్చిదనాన్ని నేల పీల్చుకునేది. అప్పుడు తొందరగా ఆరిపోయి డీప్ ఫ్రై చేసినప్పుడు తొందరగా కాలేవి. కాకపోతే ఇప్పుడు బండల మీద మనం చెద్దరు కానీ టవల్ కానీ వేస్తాం కాబట్టి పచ్చిగానే ఉంటుంది, ఎక్కువ ఆరవు. నిదానంగా కాల్చుకోవాలి వీటిని, టైం పడుతుంది. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.